దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? ఈ దినం ఒక అద్భుతమైన వాగ్దానాన్ని పరిశుద్ధ ఆత్మదేవుడు మన కొరకు సిద్ధపరిచి అనుంచి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా కనిపెడుతూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. మన దేవుడు గొప్పవాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు, మన మనసులో ఉన్నటువంటి ఆలోచనను ఎరిగి ఉన్నటువంటి దేవుడు, మన సమస్యను ఎరిగి ఉన్నటువంటి దేవుడు, మన హృదయంలో ఉన్నటువంటి ఆశను దేవుని బిడ్డలారా ఎరిగి ఉన్నటువంటి వాడు. కాబట్టి ఈరోజు ప్రతి విషయాలలో మనకు సహాయము చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ఎన్నో ఆలోచనలతో ప్రభు సన్నిధికి వచ్చి ఈ వాగ్దానము మీరు వింటూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రభు ఈరోజు గొప్ప కార్యాలు చేస్తారన్నటువంటి విశ్వాసముతో మీరు వినగలిగితే ఖచ్చితంగా అద్భుతమైనటువంటి కార్యాన్ని ఈ క్షణంలోనే నా దేవుడు మీకు చేస్తారు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన అమూల్యమైన శ్రేష్టమైన వాగ్దానాన్ని పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనమును చదువుకుందాం. నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈరోజు ఈ వాగ్దానము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. యోబు యొక్క స్నేహితుడు తెలియచేస్తున్నటువంటి మాటలు. యోబు, ఈరోజు నీవు దేనినైనా యోచన చేయగా ఏ యొక్క ఆలోచన అయితే నువ్వు కలిగి ఉంటావో ఆ ఆలోచనను దేవుడు స్థిరపరుస్తాడు. అంత మాత్రమే కాదు, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. దేవాది దేవుడు నీ యొక్క స్థితిగతులను మారుస్తాడు. ఈరోజు ఎన్నో శ్రమలు అనుభవిస్తూ ఉన్నావు, ఎన్నో నిందలు అనుభవిస్తూ ఉన్నావు, కష్టాల మధ్యలో ఉన్నావు, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నావు, వేదనతో ఉన్నావు, నా జీవితము ఇంతే అని అనుకుంటూ ఉన్నావు. ఈరోజు నా పరిస్థితులు మారితే బాగుంటాయి అని అనుకుంటున్నావు. ఈరోజు నువ్వు దేనినైతే యోచన చేస్తావో అది ఖచ్చితంగా నా దేవుడు స్థిరపరుస్తాడని యోబు యొక్క స్నేహితుడు తెలియజేస్తున్నాడు. నీ పరిస్థితులను మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు. ఈరోజు మీ జీవితంలో కూడా ఎన్నో ఆలోచనలు ఉన్నాయి.
నేను అనుకున్న కార్యాలు జరిగితే బాగున్ను, నా బిడ్డలకు వివాహం జరిగితే బాగున్ను, నా బిడ్డలకు మంచి ఉద్యోగం వస్తే బాగున్ను, స్థిరపడితే బాగున్ను అనుకుంటూ ఉన్నారు. ఇప్పటి వరకు అద్దె గృహంలో ఉంటున్నాను, నాకు సొంత గృహం దేవుడిస్తే బాగున్ను అని అనుకుంటూ ఉన్నారు. ఎన్నో ఎన్నో ఆలోచనలు మీ జీవితంలో ఉన్నాయి. ఎన్నో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. నెల అయితే లోన్స్ కట్టలేకపోతున్నాను, ఎంతో అప్పుతో బాధపడుతూ ఉన్నాను, ఇంటి అద్దె కట్టలేకపోతున్నాను. ఈరోజు దేవుడు నాకు ఆర్థికంగా సహాయం చేస్తే బాగున్ను అని ఆలోచన చేస్తూ ఉన్నారు. నా కుటుంబంలో ఎన్నో సమస్యలు, ఎన్నో శోధనలు ఉన్నాయి. దేవుడు వాటి నుంచి విడుదల నాకు అనుగ్రహిస్తే బాగున్ను అని అనుకుంటూ ఉన్నారు. నాకు వివాహమే చాలా సంవత్సరంలో అయిపోయింది, ఇంకా బిడ్డలు లేరు. దేవుడు నాకు బిడ్డలు అనుగ్రహిస్తే, దేవుడు నాకు గర్భఫలం ఇస్తే ఎంత బాగున్ను అని మీరు అనుకుంటూ ఉన్నారు. ఎన్నో ఎన్నో ఆలోచనలు ఈరోజు మీ యొక్క మదిలో మెదులుతూ ఉన్నాయి. ఈరోజు వాక్యం దేవుని బిడ్డలారా, నీవు దేనినైనా యోచన చేయగా అది దేవుడు స్థిరపరుస్తాడు. ఈ వాగ్దానం వింటూ ఏ ఆశ అయితే నువ్వు కలిగి ఉన్నావో, ఏ ఆలోచన అయితే నువ్వు కలిగి ఉన్నావో ఖచ్చితంగా నెరవేర్చే గొప్ప దేవుడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ఒక ఆశతో యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆ ఆశను దేవుడు నెరవేర్చారు. బైబిల్ గ్రంథంలో చాలా మందిని మనం చూస్తాం. 10 మంది కుష్ఠరోగులు ఒక ఆలోచనతో వచ్చారు. 12 సంవత్సరం రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ ఒక ఆలోచనతో యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. ఆయన దగ్గరకు వస్తే నాకు స్వస్థత, విడుదల, దేవుడు గొప్ప కార్యం చేస్తారన్నటువంటి ఆలోచనతో వచ్చారు. వారందరి జీవితంలో దేవుడు కార్యం చేశారు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మీ జీవితంలో కూడా దేవుడు ఒక అద్భుతం చేయాలని, మీ జీవితంలో ఆశ్చర్యకరమైన కార్యాలు చేయాలని, నీ పరిస్థితులను మార్చాలని, సమాధానం అనుగ్రహించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రభు దగ్గరకు మీరు వచ్చారు కదా, విశ్వసించండి. ఈ వాగ్దానము నా కొరకి, నా కుటుంబం కొరకి. ఈరోజు నా యొక్క ఆలోచనను దేవుడు స్థిరపరుస్తాడన్నటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, పరిస్థితులను మారుస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నాం. యేసయ్య శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఈరోజు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక ఆలోచనతో తండ్రి నీ యొక్క సన్నిధికి వచ్చి ఆలోచిస్తున్నారు, అడుగుతూ ఉన్నారు. వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, సమాధానము సంతోషం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.